అరే అగో మీ అన్న ఎడ్ల బండి మీద పోతాను, ఇటు పిలువు.
ఏ అని విలువనే విలువ, దానికి గర్రచ్చింది.
ఓ పాపారాయుడు, పనిమడ పోతానా, బుక్కడంతా తినిపోతే కదా మా ఇంటికి వచ్చి.
తినిపోతే కాదా?
ఆపరా. నేను తీర్పు చెప్పేందుకు పోయేటప్పుడు నేరం మోపబడే ఇంటికై కన్నెత్తి కూడా చూడా.
కన్నెత్తి చూడవా? కన్ను దించుకొని చూడు, కన్ను దించుకొని చూడు.
నాకే ఎదురు చెప్తావా? నువ్వు పంచాయతీకి రారా ఫస్ట్.
సరే కానీ గింతంత తినిపోతే ఏమైతుంది?
ఏ గింత తిను బావా, ఏ గింత తిను బావా.
మీరు తీర్పు గెలిచేది ఉంటే స్వయంగా నేనే వచ్చి మా చెల్లె చేతి ముద్ద కడుపు నిండా తినిపోతా.
నువ్వు అక్కడ తప్పుడు తీర్పియకుంటే నీకు ఇంకెవడో అన్నం పెడతాడు.
పెడతామనుకుంటాను తప్పుడు తీర్పియకుంటే.
మీకు తప్పుడు తీర్పిచ్చుడా మంచి తీర్పిచ్చుడా అనేది పంచాయతీలో నిర్ణయించుతారు. మీరు ఫస్ట్ అయితే అక్కడ రాలి, లేట్ చేయకుల్లి. పెద్దరాయుడు పోనీ.
ఊరిని అక్క తప్పుడు తీర్పిచ్చేటట్లేడుగా.
ఏ నిన్న మనం గంటగానం బజలైనాం కాబట్టి కొంచెమన్నా చూడరా, దాన్ని నడువు పోయిందా?
పోదాం.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారు?
ఏదో తేడాగా ఉందేంటి?
వచ్చేసాడు రాడు.
ఓ మామ ఆపు ఆపు ఆపు, ఓ మామ ఆపు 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 ఆపు. మామ నీకన్నాడు చెట్టు కింద చెప్పినా తప్పుడు తీర్పేమని ఇత్తవేమో అని.
నిన్ను 100 శాతం నీతి లేని కుక్క నీకు సిగ్గులేరా? నీకు నిన్ననే చెప్పినా కదా నేను తప్పుడు తీర్పి అని, మళ్ళీ ఎట్లా అడుగుతానవరా? నీతి లేని కుక్క, నిన్ను 100 సార్లు కాదురా 101 సార్లు అనాలే.
పూర్తి గట్ల తీసేసినట్టు అనకు మామ, ఇక్కడ అందరు వచ్చలే, ఇజ్జత్ పోతుంది నాది పంచాయతీరా.
ఏంటిది ఏం మాట్లాడుతున్నావురా? నీ గుద్దేది ఉండే అక్కడ అందరు నిడిచిపెట్టి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావా? నడు నువ్వు అక్కడ నడు.
మామ నీ దండం పెడతామా నా ఇజ్జత్ పోతుంది మా పంచాయతీలో, నీ దండం పెడతానే నా జీవితాన్ని ఇంకోసారి ఇట్లా చేయను కూడా ఎవ్వరన్నా ప్లీజ్ ఒక్కసారి తప్పుడు తిరిగి మామ, కాలం మొక్కుతా మామ.
నీకు తెలుసుగా ఈ తువాలు దింపిందంటే ఇంకేం మాట్లాడాని. రాయుడు నువ్వు పోనీ బండి.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
సరిపోయారు ఇద్దరును.
ఓకే, ఇప్పుడు పంచాయతీ పెట్టేసిన వాళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళు వచ్చిళ్ళు. పాపారాయుడు ఏ నువ్వు కానీ
ఇంకేంది ఇద్దరు వచ్చిలుగా ఈ ఎప్పుల్లి?
ఏ లేదు పాపరాయుడు, నోటికొచ్చినాడు తిడతాండు, ఊకుండేదే లేదు.
ఏరా ఆ ముసలితోటే చెప్పింది నిజమేనా?
ఏమోనే ఇలా అంత అబద్ధం చెప్తాలే, నేను ఏమనలేయాలని సాక్ష్యమేందో చూపెట్టమనాలని.
నిన్ను ఆ పుట్టగాంజోడు తిట్టిందంటున్నావుగా, సాక్ష్యం ఉన్నదా?
నన్నే తిట్టినాడు, నువ్వు సాక్ష్యం అడుగుతావు?
నిన్ను తిట్టిండు కాబట్టి నీ సాక్ష్యం చెల్లది, సాక్షులు కావాలి. అటేం చెల్తా అనుకుంటున్నావా?
ఉత్తా చెప్పి వెలేపిద్దామని చూస్తాలా? సాక్షులు కావాలి ఇక్కడ పాపారాయుడు.
ఓ పిల్ల, మేము అవద్దని చెప్తానవా? మాదేం చెల్లదా పాపరాయుడు?
ఈ భూమండలం మీద సాక్షులు చెప్తేనే నిన్ను నమ్ముతా, ఎందుకంటే ఆ నిన్ను తిట్టిండు కాబట్టి నువ్వు చెప్తే ఆ జల్లది, సాక్షులు చెప్తేనే చెల్తుంది.
నేనున్నానే చూసిన పొట్టు పొట్టు తిట్టిండు.
ఏమని తిట్టిండే షెట్రు కప్ప? ఆ ముసల్దానికి ఏమవుతావు నువ్వు?
నాకు అమ్మమ్మ ఇద్ది.
నీ సాక్ష్యం చెల్లది, నాకు సంబంధం లేని వాళ్ళు కావాలి.
అనే మామ లైన్లోకి వచ్చిండే.
అరే తుప్పా
అబద్ధం చెప్తుంది, మాకు దూర బంధువేనా?
దూరం బంధువు అయినా దగ్గర బంధువు అయినా బంధుత్వం బంధుత్వమే. నీకు తెలియని వాళ్ళని రమ్మను, ఆల సాక్ష్యం అయితేనే చెల్తుంది.
నేను చూసిన తాతయ్య, పొట్టు పొట్టు తిట్టిండు.
ఏం చూసినావు బుడకాప నువ్వు? ఏమైతావు ఆ ముసలామ్మకి?
ఏమన్నా తెలియదు కానీ కొట్టంగా చూసిన, తెలియదు కానీ కొట్టంగా చూసిన.
ముసల్దానికి ఏం సంబంధం లేదుగా, అయితే ఓకే. ఏరా నీతి లేని కుక్క, ఒక ముసలి దొట్టని కొట్టిందే కాక ఇంకా నన్నే తప్పుడు తిరిపిమంటావా? ఎంత ధైర్యం రా నీకు?
అయిపోయింది, తీర్పు అయిపోయింది, అంత అయిపోయింది. మీలాడికొచ్చి చెప్పింది, నువ్వు వీడికొచ్చి చెప్పింది, మొత్తం వచ్చింది పోలిగా.
నువ్వు తప్పు చేసినావు అని నాకు తెలుసురా. నువ్వు తప్పు చేసినావు కాబట్టి ఆ ముసలిదాన్ని కొట్టినావు కాబట్టి అక్కడికి వచ్చి అడిగినావు, మళ్ళీ ఇక్కడ ఆపి అడిగినావు. అరే నీకు వేసే శిక్ష ఈ దునియాలనే ఎవరికే రా. నువ్వు తప్పు చేసినావు కదా, నీకు పడే శిక్ష నువ్వు జీవితాంతం ఇంకొకసారి తప్పు చేయకుండా అవుతావురా.
చేసినావే, తప్పు చేసినాం. ఏదో అప్పుడే తప్పు చేసినా తప్పు చేసినా అని బాగా అంటాను. ఏం చేస్తావు? ఏ చెయ్యి.
మీరు తప్పు చేయలేదా? మీకు శిక్ష పడుతుంది పోలి. గంతేనే గంతేనే.
ఏమే పుట్టగంజానా, నువ్వు వచ్చి అన్నయ్య ఆడొచ్చి మామ అంటే కరుగుతాను అనుకుంటా? నాకు కావాల్సింది బంధాలు బంధుత్వాలు కాదే, నీతి న్యాయం ధర్మం, ఈ మూడే నాకు ముఖ్యం. మీకు 10 సంవత్సరాలు ఈ ఊరు నుండి వేరేతానా, రేపు పొద్దుగాలే ముల్లా మూట వరకు వెళ్ళిపోలే. నాకు కావాల్సింది బంధాలు కాదురా, ఈ ఊరికి న్యాయం గుర్తుపెట్టుకోండి. చట్టానికి కనిపించేది 3 సింహాలు అయితే కనిపించని 4వ సింహమేరా ఈ పాపారాయుడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చట్టానికి కనిపించేది 3 సింహాలు అయితే కనిపించని 4వ సింహమేరా ఈ పాపారాయుడు. నా ఊర్లో ఎవరికి అన్యాయం జరిగినా ఒక్క ఫోన్ కొట్టుల్లి, గాళ్ళు ఎగిరేస్తా, గాళ్ళు ఎగిరేస్తా. పెద్దరాయుడు తీయరా బండి.